కాకినాడ దంటు కళాక్షేత్రంలో జరిగిన ప్రకృతి వ్యవసాయం, వాననీటి సంరక్షణ, గో సంరక్షణపై అవగాహన సదస్సు నిర్వహించారు. సుభాష్ పాలేకర్ శిష్యుడు, వ్యవసాయ విధాన సాధకులు, ప్రచారకులు విజయరాం ముఖ్య అతిథిగా నిర్వహించిన కార్యక్రమానికి ప్రకృతి వ్యవసాయ రైతు, భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. అనంతరం విజయరాం నాగేంద్ర చౌదరి చేసే ప్రకృతి వ్యవసాయం గురించి అడిగి తెలుసుకుని నాగేంద్ర చౌదరికి సలహాలు, సూచనలు ఇవ్వడం, నాగేంద్ర చౌదరి చేసే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, గో సంరక్షణ కార్యక్రమాలు, ప్రకృతి వ్యవసాయం అడిగి తెలుసుకుని నాగేంద్ర చౌదరిని అభినందించి సేవా కార్యక్రమాలకు, గో సంరక్షణ కార్యక్రమానికి, ప్రకృతి వ్యవసాయానికి సలహాలు, సూచనలు నేను అందిస్తానని విజయరాం నాగేంద్ర చౌదరికి తెలిపారు. కార్యక్రమంలో వచ్చిన ప్రకృతి వ్యవసాయ ప్రేమికులతో నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ, కాకినాడ జిల్లాలో ప్రకృతి సిద్ధంగా ఎవరైనా కాయగూరలు, ఆకుకూరలు పండించి మాకు తెలియచేస్తే వాటిని కొనుగోలు చేసి మా హోటల్లో ప్రకృతి సిద్ధమైన కాయగూరలతో భోజనం పెడతానని చౌదరి తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా 800 మందికి పైగా ప్రకృతి రైతులు విచ్చేసి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ రైతు మల్లికార్జునరావు కి ముఖ్య అతిథి శ్రీ విజయరామ్ కి శాలువా కప్పి నాగేంద్ర చౌదరి సన్మానించారు.
ఎక్కడ 40 ఎకరాలు.
మరి పైలేరు కూడా ఒక ఎకరం చేయండి.
అలాగే మనం తబేలాలకు వెళ్ళి ఆవుల్ని ఎక్కడ వ్యాన్లో వెళ్తున్నాయినా సరే ఇమీడియట్లీ నా బిజినెస్ని పక్కన పెట్టి వెళ్ళి ఆ వ్యాన్ ఆపడం, వాటిని పోలీస్ స్టేషన్కి అడ్మిట్ చేయడం, అక్కడ వెంటనే ఆ గోవులన్నింటినీ రైతులకి మనం పంచిపెట్టడం.
వెరీ గుడ్.
మొన్నే రీసెంట్గా తిరుపతి
ఇప్పుడు అలాంటి రిస్క్ ఏమన్నా జరిగిందంటే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే రాజమండ్రి పర్టికులర్ ఏరియా, ఏపీ ఏరియాలో మీరు దాన్ని చూడగలుగుతారు ఎప్పుడైనా?
చూస్తాను.
మీ నెంబర్ ఇవ్వండి.
90301 66777.
777.
మధ్య మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ ఇచ్చామండి. మన రాష్ట్ర
Very good. కంపేర్ చేస్తే హిమాయత్ చాలా గొప్పది. కానీ పేరే మియాజాకి, దాంట్లో పెద్ద స్థాయి తిన్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే మనం చెప్పుకుంటాకేమో బయోడైవర్సిటీ ఇన్ని ఉన్నాయి ప్రపంచంలో, మనం దీన్ని చెప్పుకోవడానికి ఉంటుంది. అదేంటంటే వైబుల్ అంటే ఒక ఫార్మర్ పెట్టుకున్నాడు అనుకోండి, సస్టైన్ అవటం కష్టం. ఇప్పుడు ఏంటంటే వాడికి లోడ్ అది పంపించమంటే మనం అన్నీ పంపిస్తానంటే వాడు తీసుకోడు, అది ప్రాబ్లం వాడు.
కాన్సెప్ట్ ఏంటంటే వ్యవసాయం మీద ఏం రావట్లేదు కాబట్టి కాస్ట్ ఐటమ్ కూడా మనం
చేయండి చేయండి. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఈ స్టేజ్లో కనుక చేస్తారు తప్పులేదు. కానీ 80% భారతదేశంలో 2 నుంచి 3 ఎకరాల రైతులు ఉన్నారు. సస్టైన్ అవటం మనం మాట్లాడాలి. ఇప్పుడు దేశం బతికేది వాడి మీద.
పొలంలో కూడా హౌస్ కట్టాము. మా ఇల్లు ఎలా ఉంటుంది 2 సెలవుల రోజుల్లో కూడా మా పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ చెప్పుకుంటూ వాళ్ళతోనే ఆవులు కడిగించి వాళ్ళు కూడా ఆవులు తింటూ ఆ వ్యవసాయం కూడా చిన్నప్పటి పిల్లలకి అలవాటు చేసుకుంటాం.
Very good, very good,
మేము సొంతంగా మేమే కష్టపడి ఎక్సర్సైజ్ మాత్రమే ఖాళీ టైం అంతా కూడా పొలంలో అదే ఎక్సర్సైజ్ అండి.
అదే ఎక్సర్సైజ్,
పొలం
ఎక్సర్సైజ్ ట్యాబ్ చేయడం ఎక్సర్సైజ్. అది వచ్చినప్పుడు వస్తాను నేను.
రాజమండ్రి దగ్గర అవుతాను.
ఖచ్చితంగా.
రాజమండ్రి రాంబాబు అని ఉంటాడు అన్నమాట. ఆయన ఈ టైలరింగ్ మోడ్లో మొక్కలు పాడటం చాలా ఫాస్ట్గా ఉంటారు. ఇద్దరు లేకపోతే ముగ్గురు పనులు చేస్తారు. ఆ స్పీడ్ కెమెరాకి అందదు. నా దగ్గర ఉన్నారు. ఇప్పుడు ఈ ప్లాంటేషన్ చేయడానికి కూడా ఒక స్కిల్ ఉండాలి. 5 ఇయర్స్ ఆయన ఎవరో ఒకరు తయారు చేయాలి.
బ్యాక్ సైడ్
నమస్తే.
మళ్ళీ అక్కడే
Yes sir. వాళ్ళకి శిక్షణ అనేది మనం ఇద్దాం. అలా చేస్తే అది సస్టైన్ అవుతుంది. ఎందుకంటే గుడికి కావాల్సింది ప్రతిరోజు దగ్గర దగ్గరగా 5 టన్నులు అంత కావాలి. 5 టన్నుల నెయ్యికి మనం ఒక 5,000 మందితో చేస్తే స్వయం ఆధారితంగా నిలబడతాం. అంటే ఇది ఏమనంటే దశల వారీగా చేయాలి, ఒక రోజుతో కాదు, ఒక 5 ఏళ్ళలో చేయొచ్చు.
రీసెంట్గా
దీని పైలట్ ప్రాజెక్ట్ కూడా కావాలో కూడా మనం చేసి చూపించచ్చు ఒక గ్రామంలో. గుజరాతీ బతికేది అలాగే కదా.
ఇప్పుడు మీరు అన్నట్టుగా మనం నెయ్యి స్వచ్ఛమైన స్వచ్ఛమైన నెయ్యి కూడా మనం తయారు చేసుకుని హోమాలకి, ఆయుర్వేద మెడిసిన్స్కి నెయ్యి అది కూడా అమ్మడం జరుగుతుంది.
గుజరాత్
ఈ మజ్జిగది కూడా రైతులకు ఎవరికైనా కావాల్సిన మజ్జిగ మాకు డైలీ ఇంచుమించుగా పొద్దున్న సాయంత్రం కూడా 100 లీటర్లు వస్తుంది.
ఎంత ప్రొడక్షన్ ఎంత కావాలి వాళ్ళు? సంతోషం. రండి భోజనం చేద్దాం రండి.
రీసెంట్గా నేను అన్నవరం దగ్గర ప్రోగ్రామ్ అన్నవరం
ఓ వెరీ గుడ్, కంగ్రాట్స్ కంగ్రాట్స్. ఏం కొనమాకండి, ఇది పక్కన ఇది కొంట వల్ల డబ్బులు గ్రామానికి వెళ్ళవు, మీరు కొంటే గ్రామానికి వెళ్ళవు. అవన్నీ మార్కెట్. దీంతో ఓలు చూసుకోవచ్చా? మరి దేనికి కొనమాకండి. మన ప్రతి పైసా గ్రామానికి.
ఇప్పుడు వస్తుందండి. నెక్స్ట్ వచ్చి 2 ఇయర్స్లో 100 రకాలు 150 రకాల దాకా ఫ్రూట్స్ వస్తాయండి. ఇంపోర్టెడ్ దేశాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా తెప్పించాను. అంటే మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా 150 రకాల మామిడి పెట్టాలి అనే ఉద్దేశంతో ఒక 15 ఎకరాల్లో ప్లాన్ చేస్తున్నాను.
మీకు ఐసి మోహన్ ఉన్నారు, ఆయన దగ్గర 250 to 300 varieties ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా వాణిజ్యపరంగా వైబుల్ కావు. మనం నలుగురికి ప్రజెంటేషన్ ఒకటి బాగుంటాయి. ఇప్పుడు మియాజాకి ఉంది, మియాజాకి గొప్పగా ఉంటుంది. దాని టేస్ట్ చూస్తే ఈ హిమాయత్ ఎన్నో రెట్లు బెటర్.
మాకు వస్తుంది.